మిత్రులారా, కాంగ్రెస్ కార్యకర్తలుగా మీరు అర్థం చేసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు 6 గ్యారంటీల పేరిట ఇచ్చినటువంటి పలు వాగ్దానాలు, ఆ తర్వాత 6 గ్యారంటీలో పెట్టకపోయినప్పటికీ కూడా ప్రజల అవసరం కోసం మనం ఇచ్చినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా లోటు లేకుండా ఇస్తూ ఉన్నాము. అయినా ఎక్కడో కొంత నిరాశ, నిస్పృహ కార్యకర్తల్లో కనబడతా ఉంది. మాకు తెలుసు, మేము అధికారంలో ఉన్నాం, పదవులకు ఎక్కాం, మీకు ఇంకా పదవులు రావాల్సిన అవసరం ఉందన్న మాట కూడా. మా కళ్యాణం అయిపోయిందని మేము పక్కన కూర్చునే రకం కాదు సుమా అనే మాట కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ మేము ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులుగా అయినాం. మా కళ్యాణం మీరు చేశారు, మీ కళ్యాణం మేము చేయాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇక్కడ పెద్దలు మంత్రివర్యులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, శాసన మండలి సభ్యులు ఉన్నారు. రాబోయే రోజులు మీవే అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ, జడ్పీపీపీ, ఎంపీపీ, సహకార సంఘాల ఎలక్షన్ అన్నింటిలో కూడా మీ కళ్యాణం కోసం ఇక్కడ ఉన్నట్టు నాయకులంతా కూడా పాటుపడతామన్నట్టు మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. రాజకీయాల్లో మనం చాలా సందర్భాల్లో కొంత అదృష్టవంతులు చూస్తాం, అనుకోకుండా నాయకులైన వాళ్ళని చూస్తాం. కానీ కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం 2 నిమిషాలు అమ్మా, కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్ని నాకేమీ రాలేదన్నటువంటి ధీమాతో ఉన్నట్టు, భయంతో ఉన్నటువంటి మీ అందరు కూడా ఒక భరోసా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను పిసిసి అధ్యక్షుడిగా, చాలామంది సీనియర్ నాయకులు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా మా బాధ్యత మీ అందరి యొక్క జీవితాల్లో వెలుగు నింపడమే అన్నట్టు మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. కొంత వెనక ముందు కావచ్చు, కానీ ప్రతి కార్యకర్తకు ఏదో ఒక చోట ఏదో ఒక పదవి ఇచ్చేటువంటి అవకాశం మేము ప్రయత్నం చేస్తామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మీకు తెలుసు, పదవులు తక్కువ ఉంటే కార్యకర్తలు ఎక్కువ ఉంటారు. కానీ వీలైనంత ఎక్కువ వరకు కష్టపడ్డ కార్యకర్తను గుర్తించి వారికి అందలం ఎక్కించేటువంటి బాధ్యత కూడా మాది అనేటువంటి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇవాళ కేంద్రంలో ఖార్గే గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, 55 ఏళ్ళు నిరాటకంగా రాజకీయాలు ఉన్నటువంటి నాయకుడు, ఒక దళిత వర్గం చేసిన నాయకుడిని ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడిగా చేసుకుంది కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమ ఏంటో మీకు అర్థం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఏ రాజకీయ అండ లేకుండా రాజకీయాలకు వచ్చినటువంటి వెనుకబడి తరుగుతున్నటువంటి నాకు ఇలా పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చింది అంటే బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి ఉన్నటువంటి మక్కువ ఏమిటో అర్థమవుతుందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. షబీర్ అలీ కానీ, అజరుద్దీన్ గారు కానీ మైనార్టీ నాయకుల్లో ఎంతోమందిని ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భం. ఇవాళ నా మిత్రుడు ఇక్కడ ఉన్నాడు, జమీల్ బాక్సర్, నా క్లాస్మేట్ ఎల్కేజీ నుంచి. వారి కూతురు బాక్సింగ్లో రాణిస్తే నిబంధనలు సడలించి డిఎస్పి పదవి ఇచ్చి నిన్ననే ఆవిడకి అధికారికంగా ప్రకటన చేశాం ముఖ్యమంత్రి గారు, నేను నిన్న హైదరాబాదులో. అదేవిధంగా క్రికెటర్ సిరాజ్ గారికి కూడా ఇంటర్మీడియట్ చదివినప్పుడు కూడా నిబంధనలన్నీ కూడా సడలించి డిఎస్పి పదవి ఇచ్చినట్టు సందర్భం. మైనార్టీల విషయంలో కానీ, స్పోర్ట్స్ విషయంలో కానీ, స్పోర్ట్స్ మెన్ విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఒక చిత్తశుద్ధిని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. స్పోర్ట్స్ విషయానికి వస్తే కూడా నిజామాబాద్ జిల్లా చాలా స్పోర్ట్స్లో రాణించిన జిల్లా. నేను నా ప్రతిపాదన రాజు చెప్పాను, నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ 6 డాన్ అనే మాట. నేను 76లో ఆ రోజు ఇక్కడ శ్రీనివాసన్ అని రిటైర్డ్ ఎస్పీ గారు ఉండేది, మామాజీ అని పిలిచేది మేము. వారి నేతృత్వంతో తమిళనాడుకు చెందిన శ్రీనివాసన్ నేతృత్వంలో కరాటేలో చేరితే 6.5 ఏళ్ళకి బ్లాక్ బెల్ట్ వచ్చింది నాకు. 6th don వరకు కంటిన్యూ చేస్తున్న సందర్భం. నిజామాబాద్ జిల్లా నుంచి చాలామంది క్రీడాకారులు ఇప్పటివరకు దేశ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు సాధించినటువంటి సందర్భం. క్రీడల పట్ల మాకున్నటువంటి మక్కువ, ఆనాడు రాజారాం గారు మంత్రిగా ఉంటే పోర్ట్ఫోలియో అలొకేషన్ అనేది పూర్తిగా ముఖ్యమంత్రి యొక్క డిస్క్రిప్షన్. కానీ రాజారాం గారు ఒకటి అడిగేదట, ఏ ముఖ్యమంత్రి ఉన్నా మీరు నాకు ఎంత పెద్ద పోర్ట్ఫోలియో ఇచ్చినా పర్వాలేదు కానీ దానికి స్పోర్ట్స్ని జత చేయండి అని. ఆయన ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా స్పోర్ట్స్ శాఖను ఆయన చూసేవారు. సో ఈ జిల్లాకి స్పోర్ట్స్ పట్ల కూడా అంత మక్కువ ఉందన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మంత్రులకి ఇద్దరు ఉన్నారు కాబట్టి నేను మనవి చేస్తూ ఉన్నాను. పారిశ్రామికంగా ఒక్కొక్కడు నిజామాబాద్ జిల్లా పెట్టింది పేరు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనేది ఆసియా ఖండంలోనే అతిపెద్ద షుగర్ ఫ్యాక్టరీగా ఉండేది. ఆ తర్వాత స్ప్రెడ్ చేసి ముత్యంపేట పోయిన తర్వాత దాని ప్రతిభ తగ్గుతూ వచ్చింది. దానికి తోడు Nizam Sagar NCSF sugar factory, దాంతోపాటు ఎన్నో కాన్సారీలు ఈ జిల్లాలో ఉండేవన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి పుష్కలమైన అవకాశం ఉన్నటువంటి జిల్లా. నేను IT industries మంత్రి గారు శ్రీధర్ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ మాకు ఒక SEZ ఉంది. దాంతోపాటు ఇంకా రావాల్సినటువంటి పరిశ్రమల పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ, PCC president జిల్లా కాబట్టి శ్రద్ధ వహించాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. వ్యవసాయ పరంగా కూడా సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు 2021-22 ప్యాకేజ్ తీసుకురావడం జరిగింది. ఇరిగేషన్ శాఖలో మనకు మంచి ప్రాజెక్ట్స్ అవి. అతి తక్కువ నిధులు ఇస్తే 21 ప్యాకేజ్ సార్, 21 ప్యాకేజ్ పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక మంత్రి గారు అన్నిటికీ నో ప్రాబ్లం అంటాడు కానీ మా ప్రాబ్లం తీరట్లేదు. సో ఆ నో ప్రాబ్లం మంత్రి గారితో మాట్లాడి చాలా తక్కువ నిధులు 21 ప్యాకేజ్కి ఎంత సార్, 300-400 కోట్లు అనుకుంటాను, 300 క్రోర్సా ఎంతో ఇస్తే 21 ప్యాకేజ్ని మేము పూర్తి చేసుకున్నట్టు అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక మంత్రితో మీరు మాట్లాడి ఆ ప్యాకేజ్ని పూర్తి చేసే విధంగా వారు మీకే వింటారు.
ఆర్థిక మంత్రి గారు IT మంత్రి గారికే వింటారు. అది ప్రజలు చెప్తున్న మాట, తుమ్మల నాగేశ్వరరావు నాకు చెప్పారు సార్. సో మీరు దయచేసి ఆ ప్యాకేజ్ని పూరించే విధంగా ప్రయత్నం చేయాలని. విద్యాపరంగా కూడా ఒకే ఒక్క మెడికల్ కళాశాల ఉంది మాకు, అది కూడా సుదర్శన్ రెడ్డి గారి హయాంలో తెచ్చుకున్న మెడికల్ కళాశాల. ఇంకొక మెడికల్ కళాశాల రావాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ పరంగా. ఇంకా ఇంజనీరింగ్ కళాశాలలు, టెక్నికల్ కళాశాలలు చాలా కూడా జిల్లాకి రావాల్సిన అవసరం ఉందనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ జిల్లా రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లా. ఒక PCC అధ్యక్షుడు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ప్రజల ఆస్పిరేషన్స్, ప్రజల ఆశలు కూడా పెరుగుతాయి. మా జిల్లాకు ఏదో లవ్ జరుగుతుంది, ముఖ్యమంత్రి PCC అధ్యక్షుడు ఇద్దరు సాన్నిధ్యం ఉంది కాబట్టి, PCC అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కాబట్టి అవకాశాలు ఉన్న చోట దాన్ని సద్వినియోగం చేసుకుంటే జిల్లా అభివృద్ధికి నా వంతు తోడ్పాటు ఇచ్చినాడు అవుతాననే సందర్భం కూడా మనవి చేస్తూ ఉన్నాను. రాజకీయాల మిత్రులారా, చాలా అడుగుదొడుగు చూశాను నేను, చాలా అవమానాలు పరాభవాలు కూడా చూశాను. కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పుడున్న రాజకీయ పరిస్థితుల కారణంగా ఎన్నో పరాభవాలు చని చూశాను. కానీ ఒకటే ధైర్యం, పరాభవం జరిగిన 5 నిమిషాల్లో మర్చిపోయే అలవాటు నాకుంది. ఎంత గొప్ప పరాభవం జరిగినా 5-10 నిమిషాల్లో దాన్ని మర్చిపోయేటువంటి అవకాశం, ఆ అలవాటు నాకుంది కాబట్టి చాలా పరాభవాలు చూసుకుంటూ వచ్చినాం. కానీ భగవంతుడు సమయం వచ్చినప్పుడు, హిందీలో ఉర్దూలో ఏదో అంటారు, క్యా బోల్తే కౌన్ సార్ చీర్ పాడికే ఆస్మాన్ పాడికే దేతే అని. నిజంగా కూడా నాకు ఎమ్మెల్సీ విషయంలో కూడా మీకు తెలుసు, పెద్దలు శ్రీధర్ బాబు గారు ఆ ఎపిసోడ్లో ప్రత్యక్ష సాక్షి, ఫారెన్ కంట్రీలో ఉన్నారు ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు. నా ఎమ్మెల్సీ ఆల్మోస్ట్ తెగి వేలాడుతుంది. అలాంటి సమయంలో నేను దీపాదాస్ గారిని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాను, దుర్గామాత అని. పాపం చాలా రిస్క్ తీసుకొని శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, ఇది చాలా రియాక్షన్ వస్తుంది ఇక్కడ, మహేష్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరు అక్కడ ఉన్నారు, మీరు పోయిన కంట్రీ అదేంటి దావోస్లో ఉన్నారు ముఖ్యమంత్రితో, మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి ఒప్పించి ఇది మాట్లాడాల్సిందిగా కోవాల్సిందిగా. అప్పుడు ఏఐసిసి క్లియర్ చేసినా ముఖ్యమంత్రి గారి అనుమతి కోసం దీపాదాస్ గారు మాట్లాడితే శ్రీధర్ బాబు గారు అక్కడ, అంటే మన సమయం ఇక్కడ 9:10 అయితే వారు పొద్దున 4:30 5 గంటలకు ఆ సమయంలో వారు లేచి ముఖ్యమంత్రి వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి దాన్ని మళ్ళీ ఏఐసిసితో మాట్లాడి తీసుకొచ్చినటువంటి సందర్భం. భగవంతుడు తలుచుకున్నప్పుడు జారిపోతున్న అవకాశాలను కూడా జారవిడ్చకుండా దాన్ని పట్టుకొని మనకి ఇస్తాడు. ఎమ్మెల్సీ విషయంలో కానీ, పీసీసీ విషయంలో కానీ. మధు యాష్ గారు మా పెద్దన్న, ఆఖరి వరకు ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది. చాలామంది అన్నారు మిత్రులు పెద్దలంతా కూడా, ఏమే మీ నిజామాబాద్లో పోటీ పడుతున్నారు ఈ పోటీకని. ఆహ్లాదకరమైన పోటీ, హెల్తీ కాంపిటీషన్లో ఉన్నాం. మధు యాష్ గారు పోటీ పడ్డా, అంజన్ కుమార్ యాదవ్ గారు పోటీ పడ్డా, మా మిత్రుడు లక్ష్మణ్ గారు పేరు కూడా పరిశీలనకు వచ్చినా మేము చక్కగా మాట్లాడుకునేది. లక్ష్మణ్ గారు నాకు అన్నారు, అన్న పేరు వస్తుంది కానీ నన్ను అడిగితే మాత్రం నీ పేరే చెప్తానని. నన్ను అడుగుతారో లేదో కానీ అడిగితే నీ పేరే చెప్తాననే మాట. నా పేరు పరిశీలనలో ఉన్నప్పుడు కూడా నీ పేరే చెప్తాననే మాట. ఢిల్లీలో మధు యాష్ గారు, నేను సోనియా గాంధీ గారిని ఒకే రోజు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. కలిసిన తర్వాత మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. ఇది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక హెల్తీ కాంపిటీషన్ ఉండాలి. అందరూ అర్హులమే, అందరూ ప్రయత్నం చేసే వాళ్ళమే. ఆనాడు మధు యాష్ గారు మీకు వచ్చినా సంతోషం, నాకు వచ్చినా సంతోషం అనే మాట. నాకు వచ్చిన మరుసటి రోజే ఫోన్ చేసి నాకు అభినందన తెలిపినారు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గొప్ప గుణం, ఆఖరి వరకు పోటీలో ఉన్నా ఒకసారి హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని శిరసా వహించి అందరం కలుపుకొని ముందుకు పోయేటువంటి తత్వం, ఆ అలవాటు ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలో ఉంటుందని చెప్పమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎవరి సేవలు ఎక్కడ వాడుకోవాలో హైకమాండ్కి తెలుసు. నన్ను అడిగినారు చాలామంది పత్రికా విలేకరులు, ఆఖరి వరకు మధు యాష్ గారు పోటీ పడ్డారు కదా, మరి మీకు వారికి ఏమైనా విభేదాలా అని. నేను నాకు పెద్దన్న లాంటి వాడు, పోటీ అనేది కాంగ్రెస్ పార్టీలో ఆఖరి వరకు పోరాడతాం, కానీ ఒకసారి నిర్ణయమైన మరుక్షణం అడ్జస్ట్ అయిపోతాం. దాంట్లో కారణంగానే మధు యాష్ గారు కానీ, అంజన్ కుమార్ యాదవ్ గారు కానీ, లక్ష్మణ్ కుమార్ గారు, లక్ష్మణ్ కుమార్తో నాకు అపాయింట్మెంట్ అయిన గంటలోనే మాట్లాడినారు. మరుసటి రోజు ఇద్దరు కూడా నన్ను అభినందన సందర్భం. సో కాంగ్రెస్ పార్టీలో ఎవరు సేవలు కూడా పక్కన పెట్టడం ఉండదు. ఎవరి సేవలు ఎక్కడ వాడుకోవాలో హైకమాండ్కి బాగా తెలుసు. కాబట్టి నాకు ఇవాళ పీసీసీ లెవెల్లో పీసీసీ అధ్యక్ష పదవి కట్టబెట్టినారనే సందర్భం కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఖర్గే గారి ఆశీర్వాదం, సోనియా గాంధీ గారు, నేను మధు యాష్ గారు ఒకరోజు కలిసినప్పుడు నేను సోనియా గాంధీ గారికి చెప్పాను, అమ్మా నేను ఒక ఆర్డర్ చూపించి రాజీవ్ గాంధీ గారు నన్ను అపాయింట్ చేసినారు 1990లో, మీరు అవకాశం ఇస్తే ఒక ఫోటో చూపిస్తాను, ఇందిరాగాంధీతో నా ఫోటో ఉంది, సో అది ఎలా సాధ్యమైంది అని నేను రాహుల్ గాంధీ కూడా చెప్పాను. ఎలా సాధ్యమైందంటే మా అమ్మ అక్క ఇద్దరు కలిసి ఢిల్లీ ఎక్స్కర్షన్ పోయారు. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు ఢిల్లీకి వచ్చినటువంటి ప్రతి బస్సులో వచ్చినటువంటి ఎక్స్కర్షన్ వచ్చిన అందరితో ఫోటో దిగే అలవాటు. ఆనాడు మా అమ్మగారు మా అక్కగారితో ఫోటో దిగితే నేను పక్కన చిన్నపిల్లాడిని చేత పట్టుకొని ఉన్నాను. చాలామంది గుర్తుపట్టారు నా ఫోటో అని. సో ఈ విషయం నేను సోనియా గాంధీకి రాహుల్ గాంధీ కూడా చెప్పాను. నాకు గాంధీ కుటుంబంలో ఉన్న సంబంధం నేను రాజకీయాలకు వస్తానో రానని ఊహ తెలియని రోజు నాకు ఇందిరాగాంధీతో ఫోటో దిగే అవకాశం, ఊహలో కూడా రాజకీయాలకు వస్తానో రానని తెలియని రోజున ఇందిరాగాంధీతో ఫోటో దిగే అవకాశం దొరికింది. తర్వాత రాజీవ్ గాంధీతో సన్నిహితంగా పనిచేసే అవకాశం దొరికింది. వారి సంతకంతో నేను ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాను. ఆ తర్వాత సోనియా గాంధీతో పనిచేసే అవకాశం దొరికింది. రాహుల్ గాంధీతో మమేకమయ్యే అవకాశం దొరికింది. ప్రియాంక గాంధీతో పనిచేసే అవకాశం దొరికింది. నేను రాహుల్ గాంధీ గారు చెప్పాను, 5 గాంధీలతో నాకు అనుబంధం ఉందనే మాట. సో ఎందుకు చెప్తాను, గాంధీ కుటుంబం ఈ దేశానికి సర్వం ఇచ్చినట్టు కుటుంబం. నిజంగా చెప్తాం, మేమందరం ఇక్కడ వేదిక పైన అందరం కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, శ్రీధర్ అందరం కూడా ఏం గర్వపడతామంటే గాంధీలు నడిపించేటట్టు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉంది మాకు, అదే గర్వం మాకు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం, గాంధీ కుటుంబం చేతిలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉండడం గర్వకారణం. త్యాగాల కుటుంబం గాంధీ కుటుంబం, త్యాగాల కుటుంబం. మోతీలాల్ నెహ్రూ ఆగర్భ శ్రీమంతుడు, హాయిగా కూర్చొని అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసుకుంటే ఆ రోజుల్లో లక్షలు వచ్చే సందర్భం. ఎందుకు దేశం కోసం డబ్బులు పెట్టినారు? నెహ్రూ గారు సుఖ సంతోషాలతో పుట్టినటువంటి బిడ్డ ఎందుకు కష్టపడినాడు? 14 ఏళ్ళు జైల్లో ఎందుకున్నాడు? దేశం కోసం త్యాగం చేసినారు. ఇందిరాగాంధీ దేశం ఒకటిగా ఉండాలని తాపత్రయపడుతుంటే బుల్లెట్లకు వర్షానికి గురైనారు. దేశం సమైక్యంగా ఉండాలి, వీరు పలు దేశాలటువంటి ప్రతిష్టను కాపాడాలంటే రాజీవ్ గాంధీ గారు బాంబులకు గురై చనిపోయిన సందర్భం. అన్ని త్యాగాలు చేసినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. ఆ కాంగ్రెస్లో మేమంతా సభ్యులమనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆఖరి రాజకీయాల్లో ఒక్క మాట మోడీ గారి గురించి, మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి మాట్లాడుకోవాలి మిత్రులారా. మోడీ గారు 2014లో ఏ ఏ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో ఒక్కసారి మనం గుర్తుకు చేసుకోవాలి. ఇలా చాలామంది దేవుళ్ళ పేరిట, మతం పేరిట రాజకీయాలు చేస్తూ ఉన్నారు. శ్రీధర్ బాబు గారు నాకు తెలిసి రోజు పొద్దున గంటన్నర పూజ చేసుకుంటారు. నేను మావిడ కలిసి గంట పూజ చేసుకుంటాం. పూజ చేసుకుంటే బయటకు రాము. దేవుడన్నా, శివుడన్నా, శ్రీరాముడన్నా, హనుమంతుడన్నా, అమ్మవారన్నా అందరి గౌరవమే. కానీ మేము ఇక్కడ ఏ రోజు కూడా దేవుళ్ళ పేరిట ఓట్ల భిక్షాటన చెయ్యము కూడా. ఇవాళ మోడీ గారి గొప్పతనం ఏంటి, బీజేపీ నాయకుల గొప్పతనం ఏంటి? ఎవరైనా రాజకీయాల్లో ప్రజలకు పనిచేస్తూ గెలుస్తున్నారా? మతం పేరిట, కులం పేరిట, శ్రీరాముని పేరిట, హనుమంతుడి పేరిట ఓట్లు అడుగుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా, శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి ఏం సంబంధము?
శ్రీరాముడి చరిత్ర కొన్ని వేల ఏళ్ల చరిత్ర. బీజేపీ పుట్టింది 83లో. 83లో ఆవిర్భవించిన బీజేపీకి వేల ఏళ్ల కింద చరిత్ర కలిగిన శ్రీరామచంద్రుడికి సంబంధం ఏమిటి అని అడుగుతా ఉన్నా. ఇలా ప్రజలు కూడా ఏమనుకుంటారు, బీజేపీ అంటే శ్రీరామచంద్రుడు ఎందుకు అని అడుగుతా ఉన్నా. నేను మీ ద్వారా ప్రజలను అడుగుతా ఉన్నా, మతాల పేరిట కులాల పేరిట పోట్లాడి మన జీవితాలను నాశనం చేసుకుందామా, లేదు అభివృద్ధి ధ్యేయంగా పోతున్న సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానం పట్ల ఆకర్షితమై మనమే కాదు మన పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుకుందాము, ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని మాట చెప్తా ఉన్నా. మతం కులం వేరు, రాజకీయం వేరు, శ్రీరామచంద్రుడు వేరు, బీజేపీ పార్టీ వేరు, ఎక్కడ ఎవరికి పొంతన లేదు. మేమంతా కూడా శ్రీరామచంద్ర భక్తులమే. కానీ కులాల పేరిట దేవుళ్ళ పేరిట ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి మోడీ 10 ఏళ్ళుగా ఏం చేశారని అడుగుతా ఉన్నా. నల్లధనం తీసుకొచ్చి మన బ్యాంకులో వేశాడా? 15 లక్షల ఖాతాలో 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, ఉన్న ఉద్యోగాలు ఊడబీకాడు, పబ్లిక్ సెక్టర్ కంపెనీలన్నీ కూడా అమ్మబీకాడు, పెద్ద పెద్ద కంపెనీలను కూడా అదానీ అంబానీ చేతిలో పెట్టేశారు. సామాన్యుడికి ఏం లాభం చేశాడు మోడీ అని అడుగుతా ఉన్నాను. ఆయన కులం పేరిట ఈయన ప్రాంతం పేరిట కేసీఆర్ గారు 10 ఏళ్ళు ఏం రాజ్యం చేశారో మనం చూసాం. 10 ఏళ్ళు రాష్ట్ర సంపదనంతా దోసి 7.5 లక్షల కోట్ల అప్పులో మన రాష్ట్రాన్ని కూర్చోబెట్టినారు. ఇలా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ గారు ఇక్కడ ఉన్నారు. నెల చూస్తే నెల గడిచేసరికి చేతిలో 200 300 కూడా మిగిలినటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. 11-12 వేల రూపాయలు కోట్ల రూపాయలు కేసీఆర్ చేసిన అప్పులకి పోతా ఉన్నాయంటే మనం ఏం చెప్తామని అడుగుతా ఉన్నాను. 40,000 ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 40,000 చెక్కులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందనే మాట కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. సీఎం రిలీఫ్ ఫండ్ 40,000 చెక్కులు బకాయి పెట్టినాడు. స్పోర్ట్స్ అథారిటీలో దాదాపు 1000 కోట్ల రూపాయలు బాకీ పెట్టినాడు. అప్పులే అప్పులు, ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసిండు. ఇప్పుడు అటుకెక్కి కూర్చున్నాడు, హ్యాపీగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాడు. నేను మొన్న కేటీఆర్ అని అడిగిన, రాహుల్ గాంధీ గురించి మాట్లాడితే నీ స్థాయి ఏంది, నీ బతికేంది, నువ్వెంత, నీ లెక్కెంత, నువ్వు రాహుల్ గాంధీ గురించి మాట్లాడేవేంటి, అసలు రాహుల్ గాంధీ సోనియా గాంధీ కుటుంబానికి మీకు పొంతనేమిటి, త్యాగాల కుటుంబం అది, దోపిడిని దోసుకున్నటువంటి కుటుంబం మీది, మీకు వారికి తేడా లేదా అని నేను అడుగుతా ఉన్న మాట అడగడం జరిగింది. ఇలా 39 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇచ్చి కూర్చోబెడితే కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితమైనాడు. ఈ 6 నెలలు ఎక్కడన్నా కేసీఆర్ గారు ప్రజలకు వచ్చి ప్రజల మధ్యకు వచ్చిన సందర్భం చూసినారా? రాష్ట్రంలో వర్షాలు పడి రాష్ట్రమంతా అతనాకుతనం అయితే ఒక్క రోజు వచ్చి మన పలకించిన పాపాన పోయినాడా? మరి ఎందుకు ఈ ప్రతిపక్ష హోదా అని అడుగుతా ఉన్నాను. అసలు ప్రతిపక్ష హోదా అవసరమా అని అడుగుతా ఉన్నాను. కేటీఆర్, హరీష్ రావు ఇలా కొత్త అవతారం ఎత్తుకొని అన్ని అబద్ధాలు, నోరు చెప్తే అబద్ధాలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్న ఈవేళ మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరే కాంగ్రెస్ పార్టీకి పుట్టుకొమ్మలు. మీరు లేకుంటే మేము లేము, మీరు లేకుంటే మాకు ఈ పదవులు లేవు. మేము ఇలా ఎమ్మెల్సీలుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా ఉన్నామంటే ఎవరు కారణం? మీరే కారణం అనే మాట చెప్తా ఉన్నాను. మీరు కష్టపడి, మీరు చెమటోడ్చి, మీ రక్తాన్ని దారబోసి కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు కాబట్టే మాకు ఈ పదవులు వచ్చినాయనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను పార్టీయే ప్రధానమని ప్రతి మీటింగ్లో చెప్తాను. పార్టీ తర్వాతే అధికారము, పవరు, మా పదవులు. పార్టీయే మిన్న, పార్టీయే శాశ్వతం. అధికారంలో ఇవాళ ఉన్నాం, ఇంకో 10 ఏళ్ళు ఉంటాం, 10 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాం. తర్వాత మారచ్చు, మళ్ళీ రావచ్చు, మళ్ళీ పోవచ్చు, మళ్ళీ మళ్ళీ రావచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ శాశ్వతం, అది మనకు తల్లి లాంటిది. ఆ పార్టీ శాశ్వతంగా ముందుకు పోవాలంటే మీరే కారణము, మీ బలం మీ త్యాగమే అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, రేపటి రోజున ఇంకా కొన్ని కార్పొరేషన్ పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, మిగిలి ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జడ్పీ ఎలక్షన్లు ఉన్నాయి. మీలో చాలామంది ఆ పదవికి అర్హత కలిగినటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి వీలైన త్వరలో ఎన్నికలు జరిపించి మిమ్మల్ని కూడా పదవితో అలంకారం చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. షబ్బీర్ అలీ గారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గురించి మాట్లాడినారు. నేను ఇదివరకే ప్రకటించినాను, నేను వేయబోయే కమిటీలో, నేను రేపు కూర్పు చేయబోయే కమిటీ, పీసీసీ కమిటీ కానీ జిల్లా కాంగ్రెస్ కమిటీలు కానీ పెద్దలందరితో సంప్రదించి వేసే కమిటీలో కనీసం 60% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారనే మాట కూడా ఈ సందర్భం చేస్తాను. నేను చెప్పేది కనీసం అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ పార్టీ అందరిది, ఈ పార్టీ అందరిది. ఈ పార్టీ రాహుల్ గాంధీ ఆలోచనతోనే ముందుకు పోతుంది. రాహుల్ గాంధీ గారి ఆలోచన ఈ రాష్ట్రంలో సోషల్ ఇంజనీరింగ్ సజావుగా జరగాలనేదే వారి ఆలోచన. ఇలా బీసీల కులగన్న అంశం రాహుల్ గాంధీ నెత్తిన పెట్టుకున్నారు కాబట్టే దానికి సాకారం అవుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ, ఖర్గే గారి ఆలోచన అనుగుణంగా మనం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తేల్చగలుగుతాం. ఆ తీసుకెళ్లే మార్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సముచిత స్థానం ఇస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నప్పటికీ కూడా మీటింగ్కి నేను రావడానికి ప్రొసెషన్ ఉండడం వల్ల చాలా లేటుగా వచ్చాను. పెద్దలందరూ కూడా నిండు మనసుతో నన్ను క్షమించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు ప్రొసెషన్ ఉంటుందని, ఈ ర్యాలీ ఉంటుందని. ర్యాలీ వల్ల దాదాపు గంటన్నర ఆలస్యమైంది. చాలామంది మంత్రులు నేను రాకముందే మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి నేను టైంకి రాలేకపోయినా నన్ను క్షమించాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతూ, భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, అనుభవజ్ఞులైనటువంటి మంత్రులు మీరు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు నా సమన్వయం, ఓపికతో మీ అందరితో సంప్రదించి పార్టీకి కావాల్సినటువంటి కార్యక్రమాలు, పార్టీకి దశ దిశ చూపే టైంలో మేమందరం కూడా ఒకటిగా ఉండి ఈ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో మళ్ళీ బలోపేతం చేసి, ఇవాళ మీకు చెప్తా ఉన్నాను, వచ్చే ఎన్నికల్లో పెద్దలందరి సమక్షంలో చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను పిసిసి అధ్యక్షుడిగా 2028లో జరిగే ఎన్నికల్లో మొన్న 63 సీట్లు 64 సీట్లు ఇచ్చినట్టు ప్రజల నుండి ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేసి కనీసం 90 నుంచి 100 సీట్లు అసెంబ్లీ సీట్లు గెలుచుకొని ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా కేంద్రంలో మన భవిష్యత్ అనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా ఈ రాష్ట్రం నుంచి కనీసం 15 పార్లమెంట్ సీట్లు వారికి అందిస్తామని, తద్వారా మన భవిష్యత్ అనుకుంటున్న రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మొదలుకొని నేను మొదలుకొని మంత్రులు, కార్యకర్తలందరూ కూడా నిండు మనసుతో పనిచేసి ఆ కార్యక్రమాన్ని 2028లో మా సారథ్యంలో అది ముందుకు నడిపి ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో అధికారం తీసుకొస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షుడు జిల్లాగా ఉన్నట్టు నిజామాబాద్లో, ఉమ్మడి నిజామాబాద్ ఉన్నటువంటి అన్నిటికీ అన్ని అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంట్ సీట్లు గెలుచుకుంటాం. నిజామాబాద్ చరిత్ర మళ్ళొకసారి తిరగరాస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా పెద్దల ముందు మా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్కి కంచుకోటగా వచ్చే ఎన్నికల నాటికి పరిపూర్ణమైనటువంటి రిజల్ట్తో మేము ముందుకు వస్తాము. అకుంఠిత దీక్షతో పనిచేసి నిజామాబాద్ జిల్లాలో నాయకత్వం ఎంత ప్రతిష్టంగా ఉంది అని చెప్పుకునే విధంగా మా రిజల్ట్ ఉంటుందనే మాట కూడా మీ అందరితో తెలియజేస్తూ, నిజామాబాద్ అభివృద్ధి విషయంలో మంత్రివర్గ సభ్యులందరూ కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా, వెనుకబడి ప్రాంతాలనే నిజామాబాదే కాదు ఆదిలాబాద్ కూడా చాలా వెనుకబడి ఉంది కాబట్టి ఈ 2-3 జిల్లాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఈనాడు నాకు పిసిసి అధ్యక్ష పదవి వచ్చినందుకు మొదటిసారి నిజామాబాద్కు వచ్చినటువంటి సందర్భంలో జిల్లా ప్రెసిడెంట్, పట్టణ ప్రెసిడెంట్తో పాటు ఆ బృందం అంతా కూడా, ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారు 4 రోజులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సజావుగా వారి చేతుల మీద నడపడమే కాకుండా షబీర్ అలీ గారు వారు కూడా దీంట్లో ప్రత్యేక శ్రద్ధ వహించి మా జిల్లా కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా సమస్తగా పనిచేసి ఇలా వేలాది మంది మీ అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కలగజేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ మన తల్లి లాంటిది. ఈ తల్లిని కాపాడుకుందాం. రాష్ట్రంలో మతవాద శక్తులు, ప్రాంతీయవాద శక్తులు ఏమి చేసినా కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని ప్రజల కష్టసుఖాల్లో భాగమైందన్నమాట కూడా ఈ సందర్భం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
TPCC నూతన అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా.
జై హింద్, జై కాంగ్రెస్.